అనునాసిక సంధి అని ఇక్కడ. అనునాసిక సంధి అనబడేటువంటిది ఏ రకంగా రావడం జరుగుతూ ఉంటుందో ఒక్కసారి చూద్దాం ఒకసారి ఇక్కడ. మరి నాసికం అనగా అర్థం ఏంటి? ముక్కు అని అర్థము. ముక్కు సహాయము చేత పలకబడేటువంటి అక్షరాలు ఏమైతే ఉన్నాయో వాటినే మనం ఏమంటామమ్మా అని చెప్పగానే అనునాసికాలు అంటారు. అర్థమైందా? ముక్కు సహాయము చేత ఉచ్చరించబడేవి లేదా పలకబడేటువంటి అక్షరాలు ఏమైతే ఉంటాయో వాటిని మనం ఏమంటామమ్మా అని చెప్పగానే అనునాసికాలు అంటారు. మరి దాని యొక్క సూత్రం ఏంటిదమ్మా అని చెప్పగానే కచట తపాలకు అంటాడు ఇక్కడ. ఏమేమి పరమైతే అనగానే నా లేదా మాలు అనబడేటువంటివి ఏమైతే అనగానే పరమైతే అనునాసికాలు వచ్చును అన్నాడు ఇక్కడ. కచట తపాలకి నమలు పరమైతే అనునాసికాలు వచ్చును అన్నాడు ఇక్కడ.